సాధన చేయడం గొప్ప కాదు, సాధన చేయడం ద్వారా సంపాదించుకున్న శక్తులను నిలబెట్టుకోవడం అనేదే గొప్ప. సాధన చేయడం అంటేనే చాలా కఠినం. 3 గంటలు రోజు ధ్యానం చేయాలంటే ఆషామాషారం కాదు. సమయం తీసుకోవాలి, ఆ సాధన చేయాలి, ఎంతో జ్ఞానం పొందించుకోవడానికి మళ్ళీ ఎంతో మంది మహానుభావుల పుస్తకాలు చదవాలి. కానీ అన్నీ తెలిసి కూడా మనము మూర్ఖంగా అది ప్రదర్శిస్తే మరి ఎన్నో శక్తులు పోతాయి అన్నది చెప్పడం జరిగింది. కనుక మనం ఇంకా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఆధ్యాత్మికానికి మెహర్ బాబా గారు ఏం చెప్తున్నారంటే, 3 దశలు, అగ్ని యొక్క 3 దశలు ఎలా కబీర్ పోల్చి వర్ణించాడో, అంటే అగ్ని పుట్టడం అంటే మొట్టమొదట పొగ మాత్రమే ఉంటుంది, అది అగ్ని ఉండదు. ఆ తర్వాత పొగచే ఆవరించబడిన అగ్ని వస్తుంది. ఆఖరికి పొగ లేకుండా అగ్ని మాత్రమే ఉంటుంది. ఇక్కడ అగ్ని అంటే మనం గుర్తుంచుకోవాల్సింది జ్ఞానము.